Praise lord everyone. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞ ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించడం వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని చెప్పి ఇక్కడ వ్రాయబడిందండి. ఇక్కడ మనము పై వచనాల్లో చూసినట్టయితే దేవుడు సౌలుకు ఒక మాట చెప్తాడండి. నీవు అమాలేకులతో యుద్ధం చేసి రాజునైనను వాళ్ళ దేశంలో ఉన్న ప్రతి ఒక్క దాన్ని నువ్వు నాశనం చేసి ఏ కొల్ల సొమ్మును నువ్వు నీకు తీసుకొచ్చుకోకు అని చెప్పి చెప్పినప్పుడు సౌలు ఏం చేస్తాడంటే దేవుని మాటకు లోబడకుండా, దేవుని మాట కాకుండా తాను సొంతగా నిర్ణయం చేసుకొని ఆ రాజును తీసుకొని వస్తాడు. అదేవిధంగా బలహీనమైన అన్నిటిని చంపి బలంగా ఉన్న వాటిని దేవునికి అర్పించాలని చెప్పి తీసుకొని వస్తాడండి. ఆ సందర్భంలో దేవుడు సమూయేలుతో చెప్పిన మాట ఇది. అది సౌలుకు చెప్తాడు. ఈరోజు మనలో కూడా చాలా మంది సౌలులానే దేవుని మాట ఆయన ఆజ్ఞలను అంగీకరించకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ మనకు నచ్చింది చేస్తూ దేవుని పని చేసేవారిగా ఉంటారండి. దేవుని మందిరంలో పనిచేసేవారిగా ఉంటారు. దేవుని మందిరంలో పనిచేయడం మంచిదే, కానీ దేవుని మాట వినకుండా ఆయన బోధకు చెవి యొగ్గకుండా మన ఇష్టానుసారంగా మన సొంత ఆలోచనలు బట్టి మనము దేవుని పని చేసినట్టయితే దాన్ని బట్టి దేవుడు సంతోషించడండి. ఎవరైతే దేవుని మాట విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచేవారిగా ఉంటారో వారిని బట్టి దేవుడు సంతోషించే విధంగా ఉంటాడు. అదేవిధంగా వారి జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయగలుగుతాడండి. కాబట్టి ఈ రోజు నుండి అయినా దేవుని మాట వింటూ ఆయనకి ఇష్టలుగా జీవించండి. అప్పుడు మిమ్మల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.